క్రిస్పీ క్రిస్పీ వంజరం ఫ్రై, టేస్టీ టేస్టీ వంజరం చేపతో ఇగురు, సండే స్పెషల్స్.
sundayvlog అయితే షేర్ చేస్తున్నానండి. సండే అంటే ఈ సండే అనుకున్నారు కాదండి, లాస్ట్ సండేది ఇప్పటికి కుదిరిందనమాట షేర్ చేయడానికి. ఇంకా పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో చట్నీల కోసం ఇదిగోండి పప్పులు అయితే వేయించేసుకుంటున్నాను. ఒక పక్క పల్లీలు, ఒక పక్క అల్లం చట్నీ కోసం. అవి చూసి మాడిపోయి అనుకుంటున్నారేమో, కాదండి, సాయి మినపప్పు లేక పొట్టు మినపప్పు వేశాను, కలర్ అందుకని అలా ఉంది. రెండు రకాల చట్నీలు చేసినా మా చిన్న పాప కోసం చూసారా అండి, కారం నెయ్యి వేయాల్సింది. పుర్రెకో బుద్ధి జిహ్వకో చాపల్యం అంటారు కదా, అట్లా మా చిన్న పాపకి దోశ అంటే నెయ్యి కారం ఉంటేనే తనకి ఇష్టం అనమాట. సో తనకైతే ఫస్ట్ చేసి వేసి ఇచ్చేసాను దోశ వేసి. ఇంకా మా వారి కోసం పెసరట్టు వేస్తున్నాను. ఆయనకి ఏంటంటే పెసరట్టు ఇష్టం. ఆయన డైలీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది చేయరు కదా, ఆఫీస్లోనే ఉంటుంది. సో ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి నచ్చేవి అవి చేయడానికి చూస్తాను. కానీ పెసరట్టు ఏమో మా పిల్లలు అంత ఇష్టంగా తినరు. సో వాళ్ళ మూడు ఎందుకు ఆఫ్ చేయడం, అమ్మగా అందరినీ సాటిస్ఫై చేయాలి కదా. సో అందుకని చెప్పి ఇంట్లో కొంచెం నార్మల్ దోశ పిండి కూడా ఉంది. సో వాళ్ళకేమో ఆ దోశలు వేస్తూ మా వారికేమో పెసరట్లు వేస్తున్నాను. అన్ని దోశల్లోకి పెసరట్టే చాలా హెల్దీ అంటండి. మనకి టేస్ట్కి ఏమో రవ్వ దోశ బాగుంటుంది, హెల్త్కి ఏమో పెసరట్టు అనమాట. అట్లా మా వారు హెల్త్ అంటే కొంచెం ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు కదా, సో ఆయన అయితే ఈ పెసరట్టునే ఎక్కువ ఇష్టపడతారు. అయితే పూరి వేస్తా, లేదంటే పెసరట్టు, ఇంకా అప్పుడప్పుడు మైసూర్ బొండా. సో అలా ఉంటుందన్నమాట సండేస్ అంటే. సో ఈ సండే అయితే ఎమ్మి ఎమ్మి పెసరట్టు చక్కగా నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరట్టు వేడి వేడిగానే తినాలి, చల్లగా అయిపోయిందా అస్సలు తినలేము. ఇంకా మా వారికి కూడా వేసిస్తూ ఉన్నాను. మా చిన్న పాపకి ఎగ్జామ్ ఉంది, సో తనని బయటకు తీసుకెళ్ళాలన్నమాట, స్కూల్లోనేలండి. సో అందుకని ఫస్ట్ వాళ్ళిద్దరికీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నేనైతే చట్నీలకి తాలింపులు అవి ఏం పెట్టనండి, డైరెక్ట్గా గ్రైండ్ చేసింది అలా సర్వ్ చేసేస్తాను. చుట్టాలు వస్తున్నారంటే మాత్రం అప్పుడు తాలింపు పెడతాను అంతే. ఆల్రెడీ దానిలో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వేయను. చెప్పాను కదా మనిషికో రకం టిఫిన్ అనమాట. మా చిన్న పాపకేమో ప్లెయిన్ దోశ ఇచ్చాను, మా వారికేమో పెసరట్టు వేసి ఇచ్చాను, మా పెద్ద పాప ఏమో ఎగ్ దోశ అడిగింది. మరి అందరినీ సాటిస్ఫై చేయాలి కదండి ఇంటి ఇల్లాలి బాధ్యతగా. సో ఎవరికి నచ్చింది వాళ్ళకి చేసి పెడుతూ ఉన్నాను. ఎగ్ దోశలో మనం ఉప్పు కారంతో పాటు కొంచెం అంటే మనకి కరివేపాకు పొడి కానీ లేదంటే ఇలా కారపొళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. సో నేను ఇవాళైతే మా అమ్మాయికి చెప్పకుండా మునగాకు పొడి వేసేసాను. మామూలుగా అయితే కరివేపాకు పొడి, వేపుడు కారం అంటాం కదా, అవి వేస్తూ ఉంటాను. ఇవాళ అయితే మునగాకు పొడి వేసాను, కామ్గా తినేసిందనమాట. టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు, బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా ఈ దోశకి.
సో అలా పొద్దు పొద్దున్నే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చిందల్లా చేసి పెడుతూ ఉన్నాను. నేను ఒక షార్ట్ వీడియో షేర్ చేశానండి ఇంతకుముందు దోశలది. పిల్లల కోసం రకరకాల దోశలు వేశానని చెప్పి దానికి మంచి రీచ్ వచ్చింది. చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ లాంటి కమెంట్స్ కూడా వచ్చాయన్నమాట. నాకు అవి చూసుకున్నప్పుడల్లా భలే హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు పన్నీర్ దోశ అని, చీజ్ దోశ అని, బటర్ దోశ అని, ఎగ్ దోశ అని, కారం దోశ అని అన్ని రకాలైతే చేశాను దాంట్లో.
అయ్యయ్యో, బాయ్ గైస్. బాగుందా దోశ? నువ్వు వచ్చాక వేసి పెడతాను నేను మెగ్గ దోశ. షూ వేసుకోపోయావా?
ఇంకా మా వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారండి. మా వారు మా చిన్న పాపని డ్రాప్ చేసి ఇంకా నాన్ వెజ్ కూడా తీసుకొస్తానని బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళకి బాయ్ చెప్పడం కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఈ బుల్లి బుల్లి టమాటోస్ చూసారా, అసలు ఈ మొక్క పడి మొలిచింది, ఎన్ని వస్తున్నాయో, నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో వాటిని చూస్తుంటే. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, స్వీట్ ఉందన్నమాట, ఎక్కువ మనకి పులుపు లేకుండా. మేబీ ఇవి సలాడ్స్లో ఉపయోగించే టమాటాలు అనుకుంటా. ఇందులో కూడా రకాలు ఉంటాయంట, నాకు కూడా తెలియదులేండి, పెట్టాక దాని గురించి చూశాను. అదే I mean మొక్క వచ్చాక. సో అందులో బాగా పుల్లగా ఉండే రకం ఉంటుంది, స్వీట్గా ఉండే రకం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయంట. బట్ ఇదైతే స్వీట్ ఉంది, బాగుంది. చక్కగా చెట్టును పండాక అలా కోసుకుని తింటంటే ఆ ఫీల్ ఎంత బాగుందో. ఇంకా కాశీరత్నం పూల మొక్క కూడా వచ్చిందని చెప్పాను కదా, అది కూడా చక్కగా పెరుగుతూ ఉంది. ఇక్కడ వీళ్ళకి బాయ్ చెప్పడం కోసం ఇక్కడ నుంచున్నాను. ఆల్రెడీ అక్కడ దోశ వేసి వచ్చానమాట. సరే అది కాలుతూ ఉంటుందిలే అని చెప్పి వీళ్ళకి బాయ్ చెప్పడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను.
సంజమ్మ సంజమ్మ కిచెన్లోకి వెళ్ళవే, దోశ చూడు ఒకసారి.
ఏమవుతుంది దోశ?
బాయ్. మాడిందా?
మాడటం ఏంటి, మసి బొగ్గ అయిపోయిందండి. దెబ్బకి ప్యాన్ కూడా పోయిందనమాట. ఇంకొక కొత్త ప్యాన్ కూడా ఆర్డర్ చేసేసాను. అలా ఉంటుంది ఒక్కొక్కసారి, మనం చేసే పని మీద ఫోకస్ లేదనుకోండి అలా మర్చిపోతూ ఉంటాం అనమాట. అది పెట్టాను కదా కాలుతుందిలే అన్నట్టు మర్చిపోయాను. బయటకు వెళ్ళి అవి చూసుకుంటూ అలా వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ దాని సంగతే మర్చిపోయాను. నేను రియలైజ్ అయ్యే టైంకి అదైతే మాడిపోయింది. ఇంకా అలా మళ్ళీ వేరే దోశలు అయితే వేసిచ్చానులేండి మా అమ్మాయికి. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఇదిగోండి పాలక్తో జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చెప్పాను కదా నలుగురు నాలుగు రకాలైతే తినేసామన్నమాట ఆ రోజు. నేనైతే తాగేసానులేండి, తినడం కాదు. కొంచెం ఆ వెయిట్ లాస్ అవుదామన్న ఇదిలో కొద్దిగా హెల్దీ ఫుడ్ అది తీసుకుంటూ ఉన్నానని చెప్పాను కదా, సో దానిలో భాగంగా ఈ జ్యూస్ అయితే తీసుకున్నా.
ఏం తెచ్చావు చూపించు.
నేను చూపించాలా నేను?
ఫస్ట్ పేపర్ తీవా?
ఏ పేపర్లు కూడా తీసుకుంటారేంటి?
ఇక్కడ పేపర్లో బుక్కి ఆ బుక్కి ఆ బుక్కి
వంజరం
ఓ ఇట్స్ వంజరం. ఎందుకు ఇంత తెచ్చా?
కేజీనే బాబు, ఎంత తెచ్చింది దాంట్లో
బుక్కి
గట్టిగా
ఏంటి ఫ్రైయా పులుసా? What do want?
Obviously fry. Choice ఇచ్చినప్పుడు మేము ఫ్రై అని అంటాం.
పిల్లలకి ఎట్లా కావాలంటే అట్లా
తవా ఫ్రై చేసుకున్నావా?
తవా ఫ్రై అంటే
ఏదో ఫ్రై చేయి, ఎక్కువ ఆయిల్ లేకుండా శుభ్రంగా తక్కువ ఆయిల్ వేసి ఎట్లా చేయగలుగుతూ చేసి పిల్లలకి పెట్టించు
కొన్ని
నాని.
శుభ్రంగా. నేను ఎట్ట తిన్నా, నేను ఎట్ట వండినా ఎట్ట తిన్నా నేను తింటా.
అవా
పిల్లలతో మంచిగా చూడు.
యా బంగారం యా. అల్లం ఉల్లిపాయలు. ఇంకా అలా నేను నా జ్యూస్ తాగేసేలోగా మా వారు కూడా వచ్చేసారండి. ఇంకా నాన్ వెజ్ తీసుకుని ఇవాళ అయితే వంజరం చేప తీసుకొచ్చారు. ఇంకా చేప అంటే చాలామంది ఇష్టపడింది మెయిన్ ఆ స్మెల్కి అనమాట. ఆ స్మెల్ ప్రాపర్గా పోవాలంటే కరెక్ట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఉప్పు అలాగే పసుపు వేసేసి కాసేపు బాగా ముక్కలకి పట్టించేసి ఉంచుతాను. తర్వాత చక్కగా వాష్ చేసుకుంటే ఆ నీచు వాసన అనేది పోతుంది. మెయిన్గా ఈ సముద్రం చేపలకైతే ఎక్కువ స్మెల్ ఉంటుంది. మావారైతే ఈ సముద్రం చేపలు తేవడానికే ఇష్టపడతారు. చెరువు చేపలు ఏంటంటే అవేవో వేసి పెంచుతారు అన్న ఇదనమాట ఆయనకి. సో అది నచ్చదు. చేప తినేదే హెల్త్ కోసం. సో అందుకని చెప్పి మంచిది తినాలన్నట్టు ఈయన సముద్రం చేపలనే ఇష్టపడతారు, ఎక్కువ అవే తెస్తారు. సో ఇవాళ అయితే వంజరం చేప తీసుకొచ్చారు. చేప కడగాలంటే ముందు మనకి కిచెన్ సింకులో గిన్నెలు ఏమీ లేకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ వాసన వాటికి పట్టిందంటే అదొక పెద్ద తలనొప్పి వాటిని క్లీన్ చేయడం. సో అందుకని చెప్పి ఈయన వచ్చేలోగానే నేను గిన్నెలు అవి కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఫిష్ తెస్తానని చెప్పి వెళ్ళారు కాబట్టి నాకు ఐడియా ఉంది. అందుకని ముందు అది వాష్ చేసి పెట్టుకుంటే ఇది క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది కదా. చిన్నప్పుడు మా అమ్మ అయితే చేప మొత్తం తనే క్లీన్ చేసేది. అంటే నాన్న వాళ్ళు డైరెక్ట్గా అలా ఫిష్గా తీసుకొచ్చేసేవాళ్ళు కొనుక్కుని. ఇంక ఇంటికి వచ్చాక అమ్మ క్లీన్ చేస్తుంటే నేనేమో వాటర్ పోస్తూ అలా అబ్జర్వ్ చేసేదాన్ని అనమాట, ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఊర్లో అయితే చక్కగా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కాబట్టి క్లీనింగ్ అది ప్రాపర్గా ఉంటుంది. ఇక్కడ మనకు అలాంటివి ఉండవు కాబట్టి ఉన్న దానిలోనే కొంచెం నీట్గా టైం తీసుకునైనా క్లీన్ చేసుకుంటే యమ్మీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కొంచెం ఫ్రైకి కొంచెం ఇగురికి అన్నట్టు సపరేట్ చేసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే ఫ్రైయే ఇష్టంగా తింటారు. దట్టు ఈ వంజరం చేపకి ఏంటంటే మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో అందుకని చెప్పి కొంచెం పెద్దగా ఉన్న ముక్కల్నేమో ఫ్రైకి అన్నట్టు. ఇదేంటంటే పెద్ద చేప అనమాట. సో అది దాన్ని కట్ చేసి కేజీ లెక్కన సేల్ చేస్తారు కదా, ఇంకా అలా అనమాట. అలా పెద్ద చేపని ఇంకా అలా వాటాలు వేసుకుని తీసుకొచ్చారు. సో అందుకని కొన్ని ఫ్రైకి కొన్ని ఏమో కర్రీ కోసం పెట్టేశాను. చేప పాడవకుండా ఉండాలంటే ఫస్ట్ ఆయిలు, ఉప్పు, పసుపు వేసేసి కలిపేసి ఉంచామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పాడవకుండా ఉంటాయి. లేదంటే త్వరగా పాడైపోతుంది ఈ ఫిష్ అన్నది బయట ఉంచితే. సో ముందు వండినా వండకపోయినా తేగానే క్లీన్ చేసి ఇలా ఆయిల్ పెట్టి ఉప్పు పసుపు పెట్టేసి ఉంచుతాను.
చేపల కూరకి నేనైతే చాలా బేసిక్ మసాలా వేస్తానండి. అల్లం, వెల్లుల్లి, లవంగాలు అంతే. బట్ ఈసారి కొంచెం యాడ్ చేశాను. అల్లం, వెల్లుల్లి, లవంగాలతో పాటు కొద్దిగా ధనియాలు, కొంచెం గసగసాలు వేశాను. సో అదంతా గ్రైండ్ చేసుకుంటాను. మామూలుగా అయితే ఎందుకంటే చేపలకి ఎక్కువ మసాలా వేస్తే బాగోదు, ఆ ఒరిజినల్ ఆ ఫ్లేవర్ అన్నది పోతుంది. మనం చికెన్లకి మటన్లకి మసాలాలు ఉంటే బాగుంటుంది, కానీ ఫిష్కి మాత్రం మసాలా అన్నది డామినేట్ చేయకూడదు అనమాట. సో అందుకని బేసిక్గా వేస్తాను. బట్ ఈసారి కొంచెం గ్రేవీ కావాలే అని చెప్పి, ఎందుకంటే పులుసు పెట్టట్లేదు, ఇగురుగా చేస్తున్నాను, అందుకని ధనియాలు గసాలు కూడా వేసాను. ఇంకా రెండింటికి సేమ్ మసాలానే యూజ్ చేసేస్తున్నానండి, ఫ్రైకిను కర్రీకి కూడా. ఇంకా ఫ్రైకి ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో దాంట్లో ఉప్పు, పసుపు, అలాగే ఆయిలు, కారము వేసాను. ఇంక ఇప్పుడు ఈ మసాలా వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తా అంతే, ఇంకేం వేయను. చక్కగా అలా మ్యారినేట్ చేసి పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రైకి కూడా మనం కార్న్ఫ్లోర్ అని ఇవన్నీ రకరకాలు వేసే కన్నా బేసిక్గా చక్కగా ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి కలిపేసి మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకుని తింటే ఎంత బాగుంటుందో. మనం ఓ అవి ఇవి వేసిన కొద్దీ దాని ఫ్లేవర్ మారిపోతుంది. సో ఫిష్కి అయితే కొంచెం బేసిక్ మసాలాతో చేసుకుంటేనే టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయగలం. సో ఫ్రై కోసం అయితే అవన్నీ కలిపేసి మ్యారినేషన్కి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మధ్య మధ్యలో చియా సీడ్స్ వాటర్ కూడా తాగుతూ ఉన్నానండి. మార్నింగే ఒక లీటర్ వాటర్లో టూ స్పూన్స్ చియా సీడ్స్ వేసేసి ఒక లెమన్ అయితే పిండేసి ఉంచుతాను. సో మధ్య మధ్యలో ఒక గ్లాస్ వాటర్ అవి తీసుకుంటూ ఉంటాను. ఇంకా కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను, అది ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఫ్రై అయితే తినేటప్పుడు అప్పటికప్పుడు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది వేడివేడిగా. కర్రీ అయితే ముందే చేసేస్తున్నాను. ఇంకా ఈ ఫిష్ అనే కాదు, నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా నేను పల్లి ఆయిల్ యూజ్ చేస్తాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇంకా ఆయిల్ తీసుకుని దాంట్లో ఫస్ట్ పచ్చిమిర్చి చక్కగా ఒక చిన్న స్లిట్ పెట్టి వేసి వేయించుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. అవి వేగాక ఇంకా ఉల్లిపాయ గ్రైండ్ చేసి వేసుకున్నాను. చెప్పాను కదా కొంచెం గ్రేవీగా కావాలి కదా, పులుసు కాదు కాబట్టి. సో అందుకని ఉల్లిపాయ కొంచెం గ్రైండ్ చేసి వేసుకున్నాను. అది కొద్దిగా వేగింది అనుకున్నాక ఇంకా మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇంట్లో ఆల్రెడీ ఇంతకుముందు గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. బట్ నాన్ వెజ్ కర్రీస్కి నేనేంటంటే అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేసుకోవడానికే చూస్తాను, టేస్ట్ అలా అయితే బాగుంటుందని చెప్పి. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా చక్కగా పచ్చివాసన పోయాక ముక్కలు వేసేసుకుని కాసేపు మగ్గనివ్వటమే. ఇంక ఇందులో ఎటువంటి మసాలా వేయనండి, ఇంకా ఆ మసాలానే అనమాట. ఇంకా ఫస్ట్ కాబట్టి జస్ట్ ఒక్కసారి అలా మొత్తం కలిపేసుకుని పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంతలా మిక్స్ చేస్తే చేప తునిగిపోద్ది. ఫస్ట్ కాబట్టి ఇంకా ముక్క కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, త్వరగా తునగదు. సో అందుకని చెప్పి మసాలాలో అంతా మిక్స్ చేసుకుని పెట్టుకుంటున్నాను.
ఆ మసాలా అంతా దానికి పట్టించి ఒక టూ మినిట్స్ అలా కొంచెం మగ్గనిచ్చామనుకోండి, దానిలో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇంకప్పుడు కావాల్సినంత వాటర్, అంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని కుక్ చేసుకుంటే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఎక్కువ వాటర్ పోసినా బాగోదు. మనకి ఉంది కదా, చేప ఎక్కువ ఉడికి చెడిద్దంట, మాంసం ఎక్కువ ఉడకక ఉడకక చెడిద్దంట. సో అందుకని చెప్పి ఫిష్ అయితే ఎప్పుడు ఓవర్ కుక్ చేయకూడదు. సో కొంచెం మనకి ఎంత కావాలో వాటర్ అది సరిపడా పోసుకుని కుక్ చేసుకోవడమే. ఇంక ఇందులో కలిపాను కదా, సో ఆ మసాలా వేస్ట్ అవ్వకుండా పోసే వాటర్ ఫస్ట్ ఈ గిన్నెలో పోసేసి దాన్ని తొలిపి పోసేస్తాను. దాంట్లో మనకి ఆయిల్, ఉప్పు, కారం అవన్నీ ఉంటాయి కదా, సో అవి వేస్ట్ అవ్వకుండా అనమాట. అదే పులుసుకైతే అన్నీ కలిపి ఒకే దానిలో కలిపేసి పెట్టేస్తాను డైరెక్ట్గా. అల్లం, పచ్చిమిర్చి అవి కూడా డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. పచ్చి ముక్కలు మొత్తం మసాలా అంతా కలిపేసి పెట్టేస్తాను. ఇంకా ఈసారి ఇలా ఫ్రై కదా, సో అందుకని చెప్పి ఫ్రై అంటే ఇగురు కర్రీ కదా, సో అందుకని ఇలా అయితే చేస్తున్నాను ఇది. ఇంకా చూసారా, వాటర్ పోసని చక్కగా కుక్ అవుతూ ఉంది, ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంది. దగ్గరకు వచ్చాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంత ఉండేలాగా చూసుకుని ఉప్పు అది చెక్ చేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పొద్దున్నే కన్నా రాత్రికి ఇంకా కూర టేస్ట్ ఉంటుందండి చేపల కూర ఎప్పుడైనా కూడా. ఇంకా కూర అయితే అవుతూ ఉంది. మా చిన్న పాప కూడా వచ్చేసింది. సో తన ఎగ్జామ్ ఎలా రాసింది ఆ కబుర్లన్నీ చెప్తూ ఉందన్నమాట నాకు.
పందేది
అక్క
దున్నపోతే ఏది?
అక్క బెడ్రూమ్.
లేదుగా.
చింతల్లి. నేనేమి అన్నా బాగుంది కల్లా అంటూనే ముద్దాడుతావే, పక్కనుంటే చాలే.
ఇంకా మా పిల్లలైతే ఎంత ప్రేమగా ఉంటారో అన్ని కంప్లైంట్లు కూడా ఇస్తారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
గుమ్మ గుమ్మ లాడే వంజరం
మా ఇంట్లోనే కాదులేండి, ప్రతి ఇంట్లో కూడా అంతేననుకుంటా. ఇంక ఇప్పుడేమో సెలవులేమో అసలు ఇంకా టూ మచ్ ఉంటున్నాయి అన్నమాట వాళ్ళ గొడవలైతే. మొన్నటి వరకు మా చిన్న పాపకే హాలిడేస్, ఇంక ఇప్పటి నుంచి మా పెద్ద పాపకు కూడా. సో ఇద్దరు ఈ వన్ వీక్ అయితే ఇక మా ఇల్లు రణరంగంలాగా ఉంటుంది. కాసేపేమో ఎంత క్లోజ్గా ఉంటారంటే ఇంకా నన్ను మా వారిని కూడా పక్కన పెట్టేస్తారు, వాళ్ళిద్దరు ఒక జట్టు అన్నట్టు ఉంటారు. కాసేపేమో అస్సలు పిల్లి ఎలకల్లే కొట్టుకుంటారు. ఇంక అంతే కదా, అదే సందడి అదే ప్రేమ అన్నట్టు ఉంటుందన్నమాట. మధ్యలో నేను వెళ్ళాను అనుకోండి ఎప్పుడన్నా, మేము ఆడుకుంటున్నాం నువ్వెందుకు మమ్మల్ని తిడుతున్నావు అని చెప్పి అంటారు. అలా అనమాట. ఒక్కొక్కసారి ఏమో నేను సర్లే వాళ్ళే సెట్ అవుతారులే అని వదిలేస్తే, నువ్వేమనవా, నువ్వేం చెప్పవా, మా గొడవ నువ్వు తీర్చవా అంటారు. ఏం పిల్లలో మనకు అర్థం కారు కదా.
సో ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఫ్రై కూడా రెడీ చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ ఆయిల్లో కరివేపాకు వేసి తర్వాత ముక్కలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా నేనైతే అరటి చెట్టు పెట్టానని చెప్పాను కదా, సో ఇంకా అరిటాకు అయితే కోసుకొచ్చి వాటిల్లో ఫ్రై ముక్కలు అయితే సర్వ్ చేశాను. ఎంత బాగుందోనండి టేస్ట్ అయితే. ఫ్రై ఎప్పుడైనా వేడివేడిగా తినాలి, కూర ఎప్పుడైనా చల్లారాక తినాలి. సో ఎంత యమ్మీ ఫుడ్ తిన్నాక నిద్ర మామూలుగా వస్తుందా? మధ్యాహ్నం ఫుల్గా నాప్ వేసేసాం. లేచేసరికి ఇంత పెద్ద వర్షం అయితే పడుతూ ఉంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా అయితే టైం గడిచిపోయింది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Bye. Keep supporting me.